మరి ఇది వేస్ట్ డికంపోజర్, అది వేస్ట్ డికంపోజర్ అని. ఇది వేస్ట్ డికంపోజర్ కాదు ఎన్డబ్ల్యూడిసి అనేది. రైతులందరూ ఓడబ్ల్యూడిసి బాగా వాడి మంచి ఫలితాలు పొందారు. అదే జనరల్గా అదే ప్రోడక్ట్ మార్కెటింగ్ చేయాలంటే అది ఆ పేరు తప్పకుండా ఇంకో పేరు చిన్న అక్షరం మార్చి పెడితే బాగుంటుందని ఆ పేరు పెట్టారు. దానికి దీనికి ఎట్టి పరిస్థితి ఏ సంబంధం లేదు. ఇది పెస్ట్ కంట్రోల్, అదేమో అది వేస్తే అది మల్టిప్లై అనమాట. అందులో ఏం కలిపినా సరే దాని బలం పెంచుతుంది. అది ఇది ఎన్డబ్ల్యూడిసి గురించి చెప్తాను మీకు, ఎక్కువ టైం అయిపోయింది ఆల్రెడీ. ఇదేం చేయాలంటే ఒక 300 రూపీస్ బాటిల్ అండి, అదే 10 ml 20 ml ఉంటుంది చిన్నది. ఆ 300 రూపీస్ బాటిల్కి మనం 200 లీటర్స్ లిక్విడ్ తయారు చేసుకోవచ్చు, 100 లీటర్స్ లిక్విడ్ తయారు చేసుకోవచ్చు, 50 తయారు చేసుకోవచ్చు, 20 తయారు చేసుకోవచ్చు, ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళకి. జనరల్గా మన టెర్రస్ గార్డెనర్స్కి అయితే ఒక 50 లీటర్స్ సరిపోతుంది. ఇంకా చిన్న గార్డెనర్స్ అయితే ఒక 20 లీటర్స్ సరిపోతుంది. 20 లీటర్స్ తయారు చేసినా సరే ఆ బాటిల్ కొనుక్కోవాలంటే, అందరూ కొనుక్కోవాలంటే ముందు ఫలితం చూస్తే మనం ఏంటంటే ఏమైనా ఫలితం చూస్తే కానీ నేను కొనం కదా, అవసరం లేదు కూడా, అంత కష్టపడి పెట్టేయకూడదు, వదలకూడదు, మొత్తం పోసేయాలి అందులో, మొత్తం పోసేయాలి. అదే అంటే ఏం ఉంచకూడదు. 100 లీటర్లు తయారు చేసినా, 200 లీటర్లు తయారు చేసినా, 50 లీటర్లు తయారు చేసినా, 20 లీటర్లు తయారు చేసినా మొత్తం బాటిల్ అందులో పోయవలసిందే. ఓకే, ఇప్పుడు దాని గురించి ఓకే మనం ప్రస్తుతం దీన్ని ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం కనుక నువ్వు దీని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మీకు ఒక లీటరు ఇచ్చాను, అది ఎన్డబ్ల్యూడిసి అని, new waste decomposer. New waste decomposer ఎందుకంటే డీకంపోజర్ అంటే ఏం లేదండి, మొక్కకి మనం అయితే గుమ్మడికాయ లేకపోతే వంకాయ లేకపోతే ఆనపకాయ కొనుక్కున్నాం, ఉడకబెట్టుకు తింటాం కదా, పచ్చికాయ తినేం కదా. ఎక్సెప్ట్ మన దగ్గర విజయవాడ దగ్గర ఉన్న సత్యనారాయణ గారు అక్కడ తప్ప మిగతా మామూలుగా మనం ఉడకబెట్టుకునే తింటాం. అలాగే మొక్కకి డీకంపోజ్ చేసిన పదార్థం ఇవ్వాలండి. డీకంపోజ్ అవ్వకుండా మొక్కకి ఏది ఇవ్వకూడదు. కొంతమంది పచ్చి కూరగాయలు తరిగేసేసి అందులో మిగిలిపోయిన అంటే మొక్కలు వేసేస్తుంటారు. జనరల్గా అది మంచి పద్ధతి కాదు. మొక్కకి ఏదైనా సరే కుళ్ళిన పదార్థం ఇవ్వాలి. ఆ కుళ్ళిన పదార్థం ఇస్తేనే వెంటనే వేరు తీసుకోగలుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ వేసారనుకోండి పచ్చివి మీరు, అది డికంపోజ్ అవడానికి కెమికల్ ప్రాసెస్ అని కొంచెం ప్రాసెస్ జరుగుతుంది. ఆ ప్రాసెస్ ఏ రాపిడి ఏం జరిగినా సరే వేడి పుడుతుంది. ఆ వేడికి ఏమవుతుంది, వేళ్ళు దెబ్బతింటాయి. అది హెల్తీగా ఉండవు వేళ్ళు, వస్తే రావచ్చు బట్ హెల్తీగా ఉండవు. అంచేత మనం ఏం చేయాలంటే ఏదైనా సరే పేడైనా సరే కుళ్ళిపోయింది, లేకపోతే మన కిచెన్ కంపోస్ట్ అయినా కుళ్ళిపోయింది, ఏదైనా సరే కుళ్ళిపోయిన పదార్థం మనం వేస్తే మొక్క హెల్తీగా ఉంటుంది. అది waste. It's process of decomposing the material.
Madam ఇలా అనండి ఒకసారి.
It's called waste. It will convert any waste into ఏదైనా సరే. అలాగే ఇదేంటంటే ఇది ఒక పెస్టిసైడ్, ఎన్డబ్ల్యూసి పేరు పెట్టారు, దాని గురించి కన్ఫ్యూజ్ అవ్వద్దు, అది కూడా నేను మెసేజ్లో పెట్టాను. ఈ తయారు చేసుకోవాలంటే ఇప్పుడు నేను ఇచ్చిన బాటిల్ 1 లీటర్ బాటిల్ ఇచ్చాను. అదంటే ఆల్రెడీ నేను ఆ 300 రూపాయల బాటిల్ తోటి నేను ఒక 50 లీటర్లు తయారు చేశాను, 50 లీటర్స్ తయారు చేశాను. 50 లీటర్స్కి ఏంటంటే 50 లీటర్స్ వాటర్ తీసుకుని దానికి అంటే 100 లీటర్స్కి 1 kg of jaggery వేయాలి. మనం ఓడబ్ల్యూడిసిలో వేస్తాం కదా, 100 లీటర్స్ 1 kg, 200 litres అయితే 2 కేజీలు వస్తాయి, 50 లీటర్స్ అయితే హాఫ్ కేజీ వేస్తాం. అలాగే దీనికి కూడా వాటర్ తీసుకుని 50 లీటర్స్ అయితే హాఫ్ కేజీ బెల్లం వేసి బాగా కలిపేసి మా బాటిల్ అయితే అందులో కలిపి. ఇప్పుడు ఏం చేస్తారంటే మీకు ఇచ్చింది 1 లీటరు, ఈ 1 లీటర్ ఒక 20 లీటర్స్ బకెట్ తీసుకోండి, లేకపోతే 10 లీటర్ 20 లీటర్స్ తీసుకున్న బకెట్ అందులో నీళ్ళు పోసేసి నేను ఇచ్చిన 1 లీటర్ ఎన్డబ్ల్యూడిసి అని రాశాను అనమాట. అది అందులో మొత్తం పోసేసి ఒక 200 గ్రామ్స్ బెల్లం వేయాలి. బెల్లం వేసి వాటర్ అయినట్టు ఓడబ్ల్యూడిసి కలపకూడదు, వాటర్ నేను ఇచ్చిన లిక్విడ్ ప్లస్ బెల్లం మూడు వేసి ఒక 20 డేస్ పొద్దున్న సాయంత్రం కొంచెం శ్రమ తీసుకుని కలపాలి. ఏంటంటే పెస్ట్ కంట్రోల్ కదా, కొంచెం బాగా డెవలప్ అవ్వాలి.
మీరు తీసుకున్నారా?
పొద్దున్న సాయంత్రం 20 డేస్ కలిపితే 21st day నాడు మనకు తయారవుతుంది. అదేంటంటే దేనిలో బాగా డైల్యూట్ చేస్తే ఒక కలర్ వస్తుంది చూడండి, లైట్ పేల్ ఎల్లో అలా ఉంటుంది లిక్విడ్ తయారవుతుంది. ఇప్పుడు నేను తయారు చేసింది ఎలా ఉందో అలా తయారవుతుంది ఆఫ్టర్ 20 డేస్. అది మనం డైరెక్ట్గా మొక్కలు స్ప్రే చేసి అందులో ఏం కలపకూడదు, డైల్యూట్ చేయకూడదు. అదే కానీ ఏంటంటే అందులో తయారైన దాంట్లో కొంచెం ఎసిడిటీ ఉంటుంది, అంటే కొంచెం పుల్లగా ఉంటుంది. కానీ పిహెచ్ వాల్యూ బ్యాలెన్స్ అది మొక్కకి ఇవ్వాలంటే, అందుకోసం ఎసిడిటీని న్యూట్రలైజ్ చేయాలంటే దానికి కొంచెం లైమ్ వాటర్ కలపాలి. అంటే సున్నం కలిపితే యాసిడ్లో న్యూట్రల్ అవుతుంది, అందుకోసం సున్నం వాటర్ ఇచ్చాను కదా. అది 20 లీటర్స్ ఒకవేళ మీరు తయారు చేసుకుని దాంట్లో మళ్ళీ మీరు ఒక 1 లీటర్ పక్కన పెట్టుకోండి, నెక్స్ట్ టైం మళ్ళీ మీరు తయారు చేసుకోండి, దాన్ని బట్టి మీరు తయారు చేసుకోవచ్చు. 2 లీటర్లు అంటే పెట్టిన పక్క వాళ్ళకి 1 లీటర్ ఇవ్వండి, మీరు లీటర్ వాడుకోండి. అదే మీకు 5 లీటర్లు అవసరం అనుకోండి, ఐదుగురికి 5 లీటర్లు పంచండి. ఓవర్ ఒక్క 20 డేస్లో మొత్తం గ్రూప్ అందరి దగ్గర ఎన్డబ్ల్యూసి వచ్చేస్తుంది. అదన్నమాట. మీరు 1 లీటర్ పక్కన పెట్టుకుని అందులో ఏం చేస్తారంటే మిగతా దాంట్లో సున్నం ఇచ్చిన బాటిల్ మొత్తం, ఒకవేళ మీకు ఈ 19 లీటర్లు అవసరం అనుకుంటే సున్నం నీళ్ళు మొత్తం కలిపేసేసి డైరెక్ట్గా మొక్కలు స్ప్రే చేశారు. పెస్ట్ రాకుండా ట్రై చేస్తుంది అన్నమాట. 80% కంట్రోల్ చేస్తుంది. ఒక ఫిల్మ్లా ఏర్పడుతుందండి ఆకుల మీద, అది పెస్ట్ రిపెల్లెంట్ కానీ పెస్ట్ కంట్రోల్ కానీ అవుతుంది. సన్న ఫిల్మ్లా ఉంటుంది, మన కంటికి కనపడదు. పెస్ట్ ఒకవేళ వచ్చినా చెప్పడం ఏంటంటే చీమలు చిన్న వచ్చాయి అనుకోండి, దాన్ని అంటుకుపోతాయి, అదే అందులోకి రానివ్వు, ఆ వాసనకి అవి ఎగిరిపోతాయి. అదన్న. అంతేకాని మీరు అంత మరి ఫిల్మ్లో తయారైపోయింది కదండి, మనం ఏదైనా స్ప్రే చేస్తే, ఎరువు ఏదైనా స్ప్రే చేస్తే వెళ్తున్నాడు వెళ్తుంది. మరి అదే ఫార్ములా, సైన్స్ సో అలా పెట్టి సో మనం అలా స్ప్రే చేసుకోవచ్చు. లేకపోతే మీకు ఒక 2 లీటర్లు అయితే చిన్న స్ప్రేయర్ అనుకోండి, 2 లీటర్ల స్ప్రేయర్ అనుకోండి, 50 ml per litre of water, 50 ml అదే 2 లీటర్లు తీసుకుని 50 ml per litre of water సున్నం నీళ్ళు, ఈ 20 లీటర్లు సరిపోతుంది 1 లీటర్. అలా మీరు ప్రపోర్షనేట్గా కలుపుకుని వాడుకుని ఎప్పటికప్పుడు వాడుకోండి. అలాగైతే మీకు బాగా పెస్ట్ కంట్రోల్ మెయిన్ మనకి ఇదేనండి. చీమలు కూడా రావడానికి తగ్గుతుంది అన్నారు. నేను వాడాను, ఒకసారి స్ప్రే చేశాను, మొక్కలు బాగానే ఉన్నాయి. అందరూ ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇస్తారని ఉద్దేశంతో దానికి మీకు అందరికీ ఇచ్చాను. అది మెయిన్. మీకు ఏమైనా డౌట్లు ఉంటే మెసేజ్ చేయండి, నేను పెడతాను. దయచేసి మెసేజ్ పూర్తిగా చదవండి. A to Z.